Hi guys, అందరూ ఎలా ఉన్నారు? Welcome back our channel. Last time అయితే జెప్టోలో డైనమిక్ ఐడి ఇచ్చారని కోపంతో అయితే నేనైతే బైక్ ట్యాక్సీకి వెళ్ళిపోయా. బైక్ ట్యాక్సీకి వెళ్ళాక చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేశాక నాకేం అర్థమైందంటే బైక్ ట్యాక్సీ కన్నా జెప్టోనే బెటర్ అని. అసలు ఏం జరిగింది, బైక్ ట్యాక్సీ వల్ల ఏమైంది, నెక్స్ట్ జెప్టో ఎందుకు చేయాలనుకుంటున్నానో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో చాలామంది జెప్టో చేయాలా లేదా బైక్ ట్యాక్సీ చేయాలని చాలా ఇంటెలిజెంట్గా ఆలోచిస్తారు, కానీ వాళ్ళకి ఏది చేయాలో అర్థమవదు. నేను చెప్పే కొన్ని విషయాలు బట్టి మీకు ఏది చేయాలని ఒక ఐడియా వస్తుంది, దాన్ని బట్టి అయితే మీరు చేసుకోవచ్చు. మీరైతే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, అలా చూస్తే మాత్రమే మీకు ఈ వీడియో అనేది పూర్తిగా అర్థమవుద్ది. లేదు మధ్యలో స్కిప్ చేస్తే మీకు ఆఫ్ ఆఫ్ నాలెడ్జ్తో ఏమీ అర్థం కాదు. ఓకే, ప్రజెంట్ అయితే బైక్ ట్యాక్సీ గురించి చెప్తా. బైక్ ట్యాక్సీ నేను ఏ ప్రాబ్లం ఫేస్ చేశాను. యాక్చువల్గా అయితే బైక్ ట్యాక్సీలో వన్ వీక్కి ఒక పన్నెండు వేల నుంచి పదిహేను వేలు చేయదని ఒక పోటీగాడిలాగే వెళ్ళా. ఎందుకంటే బైక్ ట్యాక్సీ నేను చేయలేనా, జెప్టో చేయను, బైక్ ట్యాక్సీ చేయలేను అనుకున్నా. కానీ వెళ్ళాక తెలిసింది బైక్ ట్యాక్సీ వాళ్ళకైతే దండం పెట్టాలా వాళ్ళ పేషెన్స్కి. ఎందుకంటే ఒక్కొక్క కస్టమరు ఒక్కొక్కలా బిహేవ్ చేస్తారు, ఫాస్ట్గా వెళ్ళమని కానీ మనకైతే ప్రెజర్ పెడుతుంటారు. బైక్ ట్యాక్సీలో మనకి ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ రేడియేషన్ ఉండదు, సిటీ మొత్తం ఒక పిచ్చి కుక్కలా తిప్పుతారు ఒక రేడియస్ను. ఆ రేడియస్లో మనం తిరగాల, మనం తిరిగితేనే అమౌంట్ వస్తుంది. దాంతోపాటు ఒక పర్సన్కి ఎక్కించుకొని తీసుకోవాలా. ఇంకోటి ఇంకోటి అంటే ఒకవైపు ఎండ, ఈ వేసవికాలం ఎండ గట్టిగా ఉంటుంది. నెక్స్ట్ ఒక పక్క నుంచి ఆకలి, ఇంకో పక్క ట్రాఫిక్, ఎలా అంటే ఒక నరకంలా కనిపిస్తుంది. కానీ అమౌంట్ కావాలంటే చేస్తూ ఉండాలి. నువ్వు ఎలిమెంట్ తీసేటప్పటికి నీ హెడ్ ఎట్లా ఉంటుందో తెలుసా, మొత్తం తడిసిపోయి నీ డ్రెస్ కూడా ఇక్కడ దాకా ఇట్లా తడిసిపోయి ఉంటుంది. అంత ట్రైన్ అయ్యి చేస్తేనే ర్యాపిడ్లో వస్తుంది. జెప్టోలో అట్లా చేయకూడదు అనేది కూడా దాంట్లో కూడా సేమ్ ప్రాసెస్, కానీ ఒక ఫైవ్ కిలోమీటర్స్ రేడియేషన్ కాబట్టి మనం ఆ ఏరియా మొత్తమే తిరుక్కోవచ్చు. కానీ ఇప్పుడు మీరు బైక్ ట్యాక్సీ చేయొద్దు అంటున్నారంటే అలా కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఉంటుంది. ఇప్పుడు నా ప్రజెంట్ నేనే ఉన్నా, నాకు పర్సన్స్ ఎక్కేసి మాట్లాడి టెన్షన్స్ పెడితే నేనైతే డైవర్ట్ అయిపోతా, ఎక్కువ ట్రైన్ అయిపోతా, ప్రెజర్ ప్రెజర్ తీసుకుంటాను అనమాట. దాని కారణంగా నేనైతే బైక్ ట్యాక్సీకి ప్రిపేర్ చేయను. వేరే వాళ్ళకి ఏం వేరే వాళ్ళు ఏమంటే వాళ్ళు కస్టమర్తో ఎక్కువ ఎక్కువగా ఫ్రెండ్లీగా అయిపోతారు, వాళ్ళతో మాట్లాడుతూ వెళ్తారు. కాబట్టి వాళ్ళకి ఒక పర్సన్ ఉంటే ఒక డేరింగ్ ఉంటుంది, వాళ్ళు వాళ్ళంటి వాళ్ళు అది చేసుకోవచ్చు. నేనైతే ఏం అవసరం లేదు, నాకు జస్ట్ ఐటమ్ ఉండాలి, తీసుకెళ్ళిపోవాలి. నేను దానికి అలవాటు పడిపోయా, అంటే జెప్టోకి అలవాటు పడిపోయా. అంటే ఇట్లా ఐటమ్ తీసుకుని వెళ్ళి ఇవ్వడానికి బైక్ ట్యాక్సీకి అలవాటు పడలేదు కాబట్టి నాకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వన్ ఫస్ట్ వీక్ కాబట్టి. అదే నేను అలా వన్ మంత్ చేస్తే నేను దానికి అడ్జస్ట్ అయ్యి అలవాటు పడిపోని నాకు అది బెటర్ అనిపిస్తుంది. ఇది ఓన్లీ నా ఎక్స్పీరియన్స్. ఫైనల్గా సిటీ మొత్తం తిరిగితే నాకైతే ఒక పదిహేను వందలు వస్తుందని ఎక్స్పెక్ట్ చేశా, కానీ ఒక పద్నాలుగు వందలు వచ్చింది. దాంట్లోన వాడు కమిషన్ అని ఇంత ఉంటుంది, వాళ్ళ ప్లాట్ఫామ్ ఫీజు అనమాట, దాన్ని తీసాడు. దాంతోపాటు పెట్రోల్ పెట్రోల్ కూడా రిమూవ్ చేస్తే నాకు ఫైనల్గా ఉండేది ఎంత అంటే ఓ eight hundred to nine hundred వేసుకోండి, ఇంతే మిగిలింది.
అది కూడా నేను వన్ ఫిఫ్టీ కిలోమీటర్ తిరిగితే నాకు ఈ ఎర్నింగ్స్ ఆ రోజుకి వచ్చింది. అంటే దీనికోసం నేను ఎంత స్ట్రైన్ అయ్యానో చూడండి. సిటీ మొత్తం తిరుగుతూ ఒక పర్సన్ ఎక్కించుకుంటూ, నెక్స్ట్ ఫస్ట్ వీక్ కాబట్టి ఆ ప్రాబ్లమ్ని ప్రెజర్ని తట్టుకోలేక ఆ ఈవినింగ్ ఇంటికి వచ్చేటప్పటికి నైట్ లెవెన్ అయింది. ఆ లెవెన్కి వచ్చి ఫుడ్ తినకుండా ఆ హెడ్ఏక్తో అలా పడుకుని పోయా. ఎందుకంటే బాడీ మొత్తం పెయిన్స్, సిటీ మొత్తం తిరుగుతూనే ఉన్నాయి. అది నార్మల్ తిరగడం కాదు భయ్యా. ఈ రైడర్స్ ట్యాక్సీ చేస్తున్నారు వాళ్ళనైతే మొక్కాలా. నేనైతే వన్ వీక్ చేసినందుకే చాలా ఇబ్బంది పడ్డా. జెప్టోలో నేను ట్రైన్ అవ్వను, ఎందుకంటే మాకు ఒక వెయిటింగ్ హాల్స్ ఉంటాయి. నెక్స్ట్ అక్కడ వెయిట్ చేయొచ్చు, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, వాటర్ గీటర్ అన్నీ ఉంటాయి, మనం తాగుకోవచ్చు, మనకు కొంచెం రెస్ట్ పడుద్ది. కొన్ని కొన్ని టైం అప్పుడు మనకు ఆర్డర్ పడకపోతే ఒక ఫైవ్ మినిట్స్, టెన్ మినిట్స్, ఒక్కొక్కసారి ట్వంటీ మినిట్స్ కూడా టైం దొరుకుతుంది, అక్కడ రెస్ట్ చేసుకోవచ్చు. బైక్ ట్యాక్సీలో వెయిట్ చేయాలంటే ఏదో చెట్టు కింద ఉండాలా, లేదంటే ఎవరో షాపుల కాడ ఇలాగా ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉండాలా. పబ్లిక్ ప్లేస్లో మనకి పర్టికులర్ కొన్ని దగ్గరలో ఉండడానికి అవ్వదు, అసలు అన్కంఫర్టబుల్గా ఉండాలి. అలా స్టోర్లో అయితే అట్లా ఉండదు. మనకంటూ ఒక సపరేట్ రూమ్ ఉంటుంది, దాంట్లో వెయిటింగ్ చేసుకోవచ్చు, ఒక రెస్ట్ కూడా తీసుకోవచ్చు, ఒక ఆర్డర్ కార్డుకు రెస్ట్ ఉంటుంది. కానీ బైక్ ట్యాక్సీ అలా ఉండదు. బైక్ ట్యాక్సీలో నాన్ స్టాప్ నువ్వు వెళ్తూనే ఉండాలి. అలా ఉంటే సమ్ టైమ్స్ మన ఫుడ్ కూడా కరెక్ట్ టైం తినము తెలుసా, ఎందుకంటే మనీ ఒక ఆర్డర్ మిస్ అయితే మనీ పోతుంది. అదే పెద్ద ఆర్డర్ వచ్చింది, లాంగ్ ఆర్డర్ వచ్చింది, నేనే ఎప్పుడు కరెక్ట్ టైంకి తినేవాడు, నేనే అసలు కరెక్ట్ టైంకి ఒక రెండు మూడు సార్లు తినలే, పెద్ద ఆర్డర్ వచ్చింది అమౌంట్ మిస్ అయిపోద్ది అని. బైక్ ట్యాక్సీలో ఏదైనా మంచి విషయం ఉందంటే ఇన్స్టెంట్గా అమౌంట్ వస్తుంది. కానీ జెప్టోలో అలా కాదు, వీక్లీ పేమెంట్ అనమాట. సీఓడి వస్తుంది కానీ దానికి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. బైక్ ట్యాక్సీ అండ్ జెప్టో ఈ రెండిట్లో ఎవరు ఏది చేసుకోవాలి, జాబ్లో ఎవరికి ఏది బెటరో ఇప్పుడైతే తెలుసుకుందాం. నేనైతే జెప్టో చాలా రోజులు చేస్తున్నాను కాబట్టి ఫస్ట్ అయితే జెప్టో గురించి ప్రోస్ అయితే తెలుసుకుందాం. జెప్టోలో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మన ఇంటికి దగ్గరలో ఉంటుంది స్టోర్. ఇంకొకటి ఏంటంటే ఫోర్ కిలోమీటర్ రేడియేషన్లోనే ఉంటుంది. మన ఫోర్ కిలోమీటర్ రేడియేషన్లో వెళ్ళి డెలివరీ చేసి అండ్ మళ్ళీ మనం స్టోర్కి వచ్చేవచ్చు. ఇంకొకటి థర్డ్ వన్ రేట్ వచ్చి వెయిటింగ్ హాల్ ఉంటుంది. వెయిటింగ్ హాల్లో మనకి వాటర్ ఉంటుంది. దాంతోపాటు మెయిన్ మనకి రైడర్స్కి ఏ రైడర్కి కావాల్సింది charging. Charging main important. Charging points ఉంటాయి, మీరు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, అది ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. మీకు ట్రైన్ అయ్యాలంటే పడుకోవచ్చు, ఎందుకంటే రెస్ట్ తీసుకున్న వాళ్ళు ఏమనరు, ఎందుకంటే మనకంటూ ఒక సపరేట్ ఒక రూమ్ ఉంటుంది, ఆ రూమ్లో మనం రెస్ట్ చేసుకోవచ్చు. ఇవి మన పర్సనల్. నెక్స్ట్ మన డ్యూటీ పర్పస్కి వచ్చేటప్పటికి మనకి డైలీ ఇన్సిడెంట్స్ ఉంటాయి అండ్ వీక్లీ ఇన్సిడెంట్స్ ఉంటాయి. దాన్ని టార్గెట్స్ ఉంటాయి, దాన్ని మీరు కంప్లీట్ చేస్తే మీకైతే ఎర్నింగ్స్ ఎక్కువ వస్తాయి. అంటే మీకు ఎర్నింగ్స్ కాకుండా ఇన్సిడెంట్ కూడా ప్లస్ యాడ్ అవుతాయి అనమాట. అదొక మంచి విషయం అనుకోవచ్చు. బిలో వన్ కిలోమీటర్ వెళ్తే మనకు జెప్టోలో బేస్ పే వచ్చి పదిహేను రూపాయలు వస్తుంది. అంతకన్నా ఎగస్ట్రా వెళ్తే మీకు అమౌంట్ పెరుగుతుంటుంది. మనకు అప్పుడు ఐడిలో అలాగే ఏమున్నది, ఎంతైనా పదిహేను రూపాయలే. కానీ ఈ డైనమిక్ ఐడిలో మంచి విషయం ఏది ఉందంటే అమౌంట్ మీరు ఎన్ని కిలోమీటర్లు, కొన్ని కొన్ని స్టోర్లు ఫోర్ కిలోమీటర్ నుంచి సిక్స్ కిలోమీటర్లు కూడా ఉంటాయి, కొన్ని ఎయిట్ కూడా ఉంటాయి. అవి కొన్ని కొన్ని పర్టికులర్ టైం అప్పుడు చేంజ్ అవుతుంటాయి. అలాంటప్పుడు అయితే మనకి ఎక్స్ట్రా అమౌంట్ కూడా అంటే ఒక ఎయిటీ దాకా కూడా వస్తాయి, ఎయిటీ నైంటీ దాకా కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే రిటర్న్ రిటర్న్ స్టోర్కి వచ్చేటప్పుడు కూడా అమౌంట్ కూడా మనకి వాళ్ళు ప్లస్ యాడ్ చేస్తారన్నమాట. దీనివల్ల ఈ డైనమిక్ ఐడి అయితే ఒక మంచి విషయమే అని చెప్పు. ఎగ్జాంపుల్గా ఒక మూడు కిలోమీటర్లు మీరు వెళ్ళి డెలివరీ చేసి వచ్చినందుకు మీకు ఒక యాభై రూపాయలు అయితే జెప్టో నుంచి అయితే మీకు యాడ్ అవుతుంది. జెప్టోలో ఇంకొక మెయిన్ ఏంటంటే మనకి డైలీ ఫిఫ్టీన్ అవర్స్ ఇలా చేస్తే వీక్లీకి మనకు ఒక పదమూడు వేల నుంచి పదిహేను వేల దాకా రావచ్చు. ఇది కూడా అన్ని స్టోర్లు కాదు, కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ హై డిమాండ్ స్టోర్లు ఉంటాయి, అలాంటి దగ్గర ఇంకా ఎక్కువ రావచ్చు. ఇది అందరికి వస్తుందని కాదు, పర్టికులర్గా మా ఫ్రెండ్ జోన్లో అయితే మినిమం ఫిఫ్టీన్ అవర్స్ చేస్తే వాళ్ళు ఫిఫ్టీన్ థౌసండ్ దాకా అయితే రావచ్చు. దీంట్లో ఓవరాల్గా ఒక పెట్రోల్ ఒక ఫోర్ థౌసండ్ తీసినా మనకు ఒక లెవెన్ థౌసండ్ దాకా అయితే మిగులుతుంది. అదే ఒక మంత్కి వచ్చేటప్పటికి ఒక ఫార్టీ నుంచి ఒక ఫార్టీ ఫైవ్ ప్లస్ వరకు అయితే మనకి ఎర్న్ అయితే చేసుకోవచ్చు. ఈ ఫార్టీ థౌసండ్ రావాలంటే మనకి చుక్కలు కనిపిస్తాయి. ఇదైతే కంపల్సరీ గుర్తుపెట్టుకోండి, ఇవి నార్మల్గా మనీ రాదు, దీన్ని చాలా కష్టపడితేనే వస్తాయి. మీకు అర్థమవుతుంది కదా, ఈజీగా అయితే రాదు. నలభై వేలు నలభై ఐదు వేలు వచ్చేస్తుందంటే అంత ఈజీ కాదు. ఒక రైడర్ చాలా కష్టపడతాడు. స్టూడెంట్కి ఎక్కువగా యూజ్ఫుల్ అయ్యేది ఏంటంటే జెప్టో అనేది ఫోర్ కిలోమీటర్ రేడియేషన్ ఉండడం వల్ల వాళ్ళు ఇన్స్టెంట్గా వచ్చి ఎర్న్ చేసుకొని మళ్ళీ ఆన్ టైంకి వాళ్ళు వెళ్ళిపోవచ్చు. బైక్ ట్యాక్సీ అలా కాదు, ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేసినకో వాడు ఎక్కడో ఒగ్గుతాడు, అక్కడ నుంచి రావాలంటే అది ఒక థర్టీ కిలోమీటర్ అవ్వచ్చు, ఫిఫ్టీ అవ్వచ్చు, ఎంతైనా అవ్వచ్చు. అంతవల్ల మీకు టైం వేస్ట్. కానీ ఈ జెప్టో అనేది అట్లా ఉండదు. ఇలా చెప్తున్నాను కదా, ఇది ప్రమోషన్ వీడియో అనుకోకండి, జస్ట్ దీనికి దానికి కంపేర్ చేస్తున్నా. మీకు ఏది కంఫర్టబుల్ అయితే అదే చేసుకోండి. మీరు సిటీకి కొత్త అయితే నా ప్రిఫరెన్స్ ఏంటంటే జెప్టో వన్ వీక్ చేసిన తర్వాత బైక్ ట్యాక్సీ చేయండి. ఎందుకంటే సిటీ మొత్తం తిరగవచ్చు. ఒక రైడర్కి తెలిసిన రూట్ మ్యాప్ ఇంకెవరికీ తెలియదు. జెప్టోలో మెయిన్ ఇంకోటి ఏంటంటే కొత్తగా జాయిన్ వాళ్ళకి జాయినింగ్ బోనస్ వస్తుంది. చాలా వరకు కామెంట్స్ జాయినింగ్ బోనస్ రావట్లేదు. మా స్టోర్లో జాయిన్ అయిన వాళ్ళు కొందరికైతే నేను కలిసా, వాళ్ళు కొందరికి జాయినింగ్ బోనస్ వచ్చింది, కొందరు రాలేదు. మిస్టేక్ ఏంటంటే మన జాయిన్ అయిన డేట్ నుంచే మనకి ఇది స్టార్ట్ అవుద్ది. సెవెన్ డేస్లో ఇన్ని ఆర్డర్స్ కొట్టాలని. నెక్స్ట్ అక్కడ కొన్ని మీ యాప్లోనే కనిపిస్తుంది కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్, దాన్ని మీరు బీట్ చేసిన వస్తుంది. మీరు జాయిన్ అయిన పది రోజుల తర్వాత నెల రోజుల తర్వాత చేసుకుంటున్నాం రావట్లేదంటే రాదు అది. వాళ్ళు టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, అట్లా చేస్తేనే వస్తుంది. దాంట్లో ఇన్ని అవర్స్ అని ఉంటుంది, peak hours next non peak hours, వాటిని మీరు బీట్ చేయాలి. First peak hours non peak hours తెలుసుకోండి, మీ రైడర్స్కి అడగండి. వన్స్ అయిన తర్వాతనే డ్యూటీ చేయండి. ఏ రైడర్కైనా చెప్తారు, ఎవ్వడు ఏమనుకోడు, ఓకేనా. మనం అనుకుంటామని మనమే ఫీల్ అయిపోతాం. నేను కొత్తలో ఫీల్ అయిపోయి నాకైతే జాయినింగ్ బోనస్ రాలేదు, మా ఫ్రెండ్కి వచ్చింది, నేను బాధపడ్డా. ఎందుకంటే ఇంట్రోవర్ట్, వేరే వాడికి అడగాలంటే భయము, నాకు ఎలా ఏమో చేస్తాడు, వాడు ఏం చేయడు. నేను ఇది అయిన తర్వాత నేను పది మందికి చెప్పా మా స్టోర్కి వచ్చాక, ఇలా వగులుకుని జాయినింగ్ బోనస్ పదివేలు. నేను ఇప్పటికీ కొన్నిసార్లు భ బాధపడుతుంటా పదివేలు విడిచిపెట్టాను, మా వాడు పదివేలు ఎర్న్ చేశాడు, హార్డ్ వర్క్. ఈ జాయినింగ్ బోనస్ గురించి మీకు ఐడియా లేదంటే పూర్తి వీడియో చేస్తాం. దాంట్లో ఎలా ఆర్డర్స్ చేయాలి, పీక్ అవర్స్ ఏంటి, నాన్ పీక్ అవర్స్ అవర్స్ ఎన్ని అవర్స్ చేయాలి అని చూడండి. దాంట్లో వీడియోలో ఉన్నట్టు మీకు ఉండకపోవచ్చు, మీ యాప్లో బట్టి ఇది ఒక అవగాహన కోసమే ఒక వీడియో చేస్తా, మీరు దాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే భయ్, ఇప్పుడు వరకు జెప్టో గురించి డప్పేసా, దీంట్లో కూడా నెగిటివ్ ఉంటాయి. దాంట్లో కొన్ని ఉంటాయి, అవి మీకు చెప్తా ఏటో అనేది. మనకి జెప్టోలో rice bags twenty five kgs వస్తాయి. అది ఒక త్రీ ఫ్లోర్ల వరకు. కొన్ని దగ్గర లిఫ్ట్స్ ఉండవు, మన భుజం మీద వేసుకొని వెళ్ళాలా. వా కిందకి రండి సార్ అంటే రారు, నువ్వే వెళ్ళేసి మూడు ఫ్లోర్లు లిఫ్ట్ ఉంటే ఓకే, లేదనుకో మూడు ఫ్లోర్లు ఒక్కొక్కసారి ఐదు ఫ్లోర్లు కూడా ఎక్కేసి వేసుకొని రావాలి. ఇది ఒక నెగిటివే. మనకి జెప్టోలో కొన్ని లాంగ్ లొకేషన్ ఉంటాయి. దీంతో ఎలా తెలుసా, ఇప్పుడు కొత్త అప్డేట్ ఇచ్చారు కానీ పాతలో ఇప్పుడు వారు ఇక్కడ లొకేషన్ పెట్టుంటారు, కానీ ఇక్కడ నుంచి ఒక two kilometres one kilometre location ఉంటుంది. నువ్వు ఎక్కడ డెలివరీ కొడితేనే అవుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఐటమ్ ఇచ్చుకొని వచ్చి ఇక్కడ డెలివరీ కొట్టి వెళ్ళాలి. ఇది ఫ్రంట్ ఉంటుంది, అది బ్యాక్ ఉంటుంది, కొంచెం లాంగ్. ఇంకోటి ఏంటంటే మనిషి తీసుకెళ్ళినంత కన్నా ఎక్కువ అంటే హెవీ ఐటమ్స్ పడతాయి. అది అన్నిసార్లు కాదు, ఎక్కువ పడతాయి. ఒక్కొక్కరికి one twenty, one eighty, eighty six items పడతాయి. ఇన్ని ఐటమ్స్ మొయ్యాలంటే నాలుగైదు బ్యాగ్స్. నాకు ఓన్లీ ఒక twenty five items only liquid items అంటే మిల్క్, పాలు ప్యాకెట్లు, పెరుగు, నెక్స్ట్ పుచ్చకాయలు, వాటర్ ఇవన్నీ పట్టి మూడు బ్యాగులు అయినాయి. మూడు బ్యాగులు ఎత్తడానికి చాలా కష్టం తెచ్చా. స్కూటీ కాబట్టి ప్లస్ ముందు పెట్టుకొని ఒకదాని మీద ఒక పెట్టుకొని వెళ్ళాం. అప్పటికి వెళ్ళినప్పుడు కూడా ఒక పాలు ప్యాకెట్ చిరిగిపోయి ఇదైపోయి నీకు ఇన్ జర్నీలో ఏదైనా మిస్టేక్ అయితే అది నీకేం వస్తుంది. ఆ వెయిట్ పాలు ప్యాకెట్ పెరిగిన తర్వాత కస్టమర్ దగ్గరికి వెళ్ళి ఆ లేడీ అది ఆ వీడియో కూడా తీసా, నేను చిన్న క్లిప్ కూడా యాడ్ చేస్తా. ఏమన్నా తెలుసా, ఎవరు మిస్టేక్ అని అడిగింది. స్టోర్ the మీద అంటే లేదు మేడం, నేనే హెవీగా తేవడం వల్ల అయిందంటే మీ మిస్టేక్ కాబట్టి ప్రాబ్లం లేదు, ఓకే నేనైతే కంప్లైంట్ పెట్టనని తీసుకుంది. అలా అందరూ ఉండరు. ఆ అమౌంట్ ఎంత అమౌంట్ అయితే ఆ అమౌంట్ నువ్వే పే చేయాలి. ఎందుకంటే స్టోర్లో నువ్వు ఐటెం చెక్ చేసుకోవాలి. ఓకే అన్నీ ఓకే అయిన తర్వాత నువ్వు ఇన్ ప్రాసెస్లో ఏ మిస్టేక్ వచ్చినా దానికి బాధ్యత నువ్వే నువ్వే పెట్టుకోవాలి. Eighty orders one one eighty orders అంటే అన్ని ఐటమ్స్ నువ్వు ఒక్కడు ఎలా పట్టుకెళ్తావు? మన రైడర్స్ ఉంటారా, వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మన తోటి రైడర్స్ కాబట్టి ఇబ్బంది అంటే వస్తారు. వచ్చేటప్పుడు ఇద్దరు రైడర్స్ పట్టుకుని వెళ్తాం. ఈ ఇద్దరు పట్టుకెళ్ళినందుకు ఆ అమౌంట్కి ఎక్కువ అమౌంట్, ఓహో వన్ ఎయిటీ ఆర్డర్స్ పడాయి కదా అంటే వన్ ఎయిటీ కంటే ఒక రెండు వందలు మూడు వందలు ఇచ్చేదా ఎవరు, సేమ్ అమౌంట్ సేమ్ అమౌంట్ వస్తుంది. అంతే వెళ్ళి రావు. నువ్వు అని నువ్వు ఒక ఆర్డర్ పట్టుకెళ్తే ఎంత అమౌంట్ వస్తుంది, ఆ వన్ ఎయిటీ ఐటమ్స్ పట్టుకెళ్ళి అంతే వస్తాయి. ఇది ఒక నెగిటివ్. ఈ నెగిటివ్ చాలా చాలా ఇబ్బందిగా ఫేస్ చేస్తున్నాం. ఇది మాటలో చెప్పలేకపోతున్నాను, బూత్లు వాడకూడదు కాబట్టి నార్మల్గా చెప్తున్నా, మీరు అర్థం చేసుకోవాలి, మీ మైండ్కి ఒగ్గేస్తున్నా. ఇంకోటి ఏంటంటే ఈ one eighty orders one eighty అని కాదు, ఎన్ని ఆర్డర్స్ పడినా ఆ ఐటమ్స్ అన్నీ మనమే చెక్ చేసుకుని వెళ్ళాలి. ఏ మిస్టేక్ అయినా మనకే పోవద్ది. కొన్ని ఉన్నాయి సేమ్ ఇదే క్యాడర్తో కొన్ని డెలివరీస్ ఉన్నాయి, దాంట్లో అట్లా ఉండదు. జస్ట్ ఐటమ్ తీసుకెళ్ళి వచ్చేయాలి. ఏ ఐటమ్ మిస్ అనుకో కంపెనీ భరిస్తుంది, రైడర్స్కి స్ట్రెస్ ఏమి ఉండదు. కానీ దీంట్లో మటుకు రైడర్స్కే స్ట్రెస్ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మనకు బ్యాచ్ ఆర్డర్స్ పడతాయి. బ్యాచ్ ఆర్డర్స్ అంటే డబుల్ ఆర్డర్స్ అనమాట. ఒకే రైడర్కి రెండు డిఫరెంట్ ఏరియాలో వెళ్ళే దారిలోనే రెండు డిఫరెంట్ ఏరియాలో మనకు ఆర్డర్స్ పడతాయి. ఆ రెండు ఐటమ్స్ తీసుకొని ఫస్ట్ డెలివరీ చేశాక ఇంకో దగ్గరికి వెళ్ళి ఇంకొక ఆర్డర్ డెలివరీ చేయాలి. దీనికి అమౌంట్ వస్తుంది. ఫస్ట్ ఆర్డర్కి అయితే ఫుల్ పేమెంట్ వస్తుంది, సెకండ్ ఆర్డర్కి వచ్చి హాఫ్ పేమెంట్ వస్తుంది, అమౌంట్ వస్తుంది. దీనివల్ల ప్రాబ్లం లేదు, కానీ డబుల్ ఆర్డర్స్ వస్తాయి అన్నమాట.
నెక్స్ట్ ఈ జెప్టో అంటే డెలివరీ సెక్షన్ వచ్చేటప్పటికి పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉంటాయి, ఒక ఇరవై ఫ్లోర్లు, ముప్పై ఫ్లోర్లు. అలాంటి అపార్ట్మెంట్లోకి వెళ్ళాలంటే మన సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలి. అంటే అప్రూవల్, వాళ్ళు అప్రూవల్ తీసుకోవడానికి ఒక్కొక్కసారి టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ దాకా కూడా అవుతుంది. అది అయ్యాక ఆ ట్వంటీ ఫ్లోర్ దాకా వెళ్ళి పైకి ఎక్కేసి డెలివరీ చేసి రావాలి. ఇలాంటి టైం అప్పుడు కూడా మనకి టైం వేస్ట్ అవుతుంది. ఇలాంటి ఆర్డర్స్ పడేటప్పుడు ఒక్కొక్కసారి పది నుంచి పదిహేను, ఇరవై, ఒక్కొక్కసారి ఫార్టీ మినిట్స్ కూడా పడుతుంది. ఎందుకంటే ఎప్పుడు రావడానికి లేట్ అవ్వడం లేదా కస్టమర్తో ఇబ్బంది. ఇలాంటప్పుడు కూడా ఇది ఒక నెగిటివ్ అనుకోవడమే దీంట్లో. ఇది అన్నిసార్లు జరగదు, అప్పుడప్పుడు జరుగుతుంటుంది. కానీ ఇది కూడా ఒక నెగిటివే. నెగిటివ్ పాయింట్ ఏంటంటే దీనికి వీక్లీ పేమెంట్ డైలీ ఉండదు. వీక్లీ పేమెంట్ వల్ల మనం ఒక వీక్ వరకు అమౌంట్ కోసం వెయిట్ చేయాలి. దీనికి ఇంకేం మార్గం లేదంటే ఉంది, దీంట్లో సిఓడి అని అమౌంట్ వస్తుంది. ఆ అమౌంట్ ఎంత అంటే అంత అమౌంట్ రాదు, ఎంతో కొంత వద్దు, అది మన పెట్రోల్కి ఇటు మెయింటెనెన్స్కి అయితే అయిపోద్ది. ఈ సిఓడి కూడా అందరికి రావు. మినిమం హండ్రెడ్ ఆర్డర్స్ కంప్లీట్ చేసిన తర్వాతే ప్రతి ఒక్కరికి ఇది యాడ్ వస్తుంది. అంతవరకు నార్మల్ ఆన్లైన్లో అమౌంటే వస్తుంది. వీళ్ళు వీక్లీ పేమెంటే తీసుకోవాలి. అంటే మీకు సిఓడి రావాలంటే మినిమం వంద ఆర్డర్స్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి, పెట్రోల్ వరకు అయిపోద్ది. కానీ వీక్లీ పేమెంట్ వల్ల మనకు కొంచెం ఇబ్బంది ఇందులో, ఇది ఒక నెగిటివ్ పాయింట్ అనుకోవడం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా నెగిటివ్లు దొరుకుతాయి. ఈ ప్రజెంట్ ఈ జెప్టో గురించి ఆపేసి ఇప్పుడు బైక్ ట్యాక్సీ గురించి తెలుసుకుందాం. మనకి బైక్ ట్యాక్సీకి వచ్చేటప్పుడు ప్రోస్ ఏంటంటే, బైక్ ట్యాక్సీలో మంచి విషయం ఉందంటే అది ఇన్స్టెంట్ క్యాష్. అంటే ఏ రోజు మనీ ఆ రోజే మనకు వస్తుంది. ఎమర్జెన్సీ విషయాలు మనకు రేపటికి అమౌంట్ కావాలంటే ఈరోజు వెళ్ళి నైట్ టైం నైట్ చేసుకున్నా డే చేసుకున్నా మనకి అమౌంట్ అయితే ఇన్స్టెంట్గా వస్తుంది. అప్పుడు ఆ ఏవైనా ప్రాబ్లమ్స్ ఏవైనా ఇన్స్టెంట్ మనీ కోసం కావాలనుకుంటే ఇదే సజెస్ట్ అవుతుంది. కానీ జెప్టోలో అలా రాదు. కానీ బైక్ ట్యాక్సీలో అయితే ఈ విషయం అయితే చాలా మంచిది. నాకు అందుకే అప్పుడప్పుడు బైక్ ట్యాక్సీ అంటే చాలా ఇష్టంగా అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఈఎంఐలకు ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు తప్పు కావాలనిపించేటప్పుడు నేను బైక్ ట్యాక్సీకే నైట్ టైం పోయి నైట్ మొత్తం చేసుకుని డేకి ఒక థౌసండ్ చేసుకుని వచ్చేస్తుంటాను. ఇంకో ప్లస్ ఏంటంటే బైక్ ట్యాక్సీలోన మనకి స్లాట్స్ అని కండిషన్ ఈ టైంలో ఉండాలని ఏమి ఉండదు. నీకు నచ్చినప్పుడు ఆన్ చేసుకోవచ్చు, నెక్స్ట్ నచ్చినప్పుడు ఆపేయవచ్చు. ఒక రైడ్ వస్తుంది, నువ్వు వెళ్తుంటావు, ఆన్ స్పాట్ నీకు ఏదో ఫోన్ వస్తుంది, సడన్ మధ్యలో రైడ్ క్యాన్సిల్ చేసి నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు. కానీ జెప్టోలో అట్లా అవ్వదు. ఆ ఆర్డర్ని ఐటమ్ నువ్వు తీసుకెళ్ళి అక్కడ వెళ్ళి డెలివరీ చేసాకే అవుతుంది. ముందే అయితే ఆఫ్ చేసుకోవచ్చు, కానీ ఇన్ ప్రాసెస్లో అవ్వదు. దీంట్లో అయితే అట్లా చేసుకోవచ్చు. ఈ బైక్ ట్యాక్సీలకు కూడా ఇన్సెంటివ్స్ ఉంటాయి. మనం ఒక ఐదు ఆర్డర్స్ కొడితే ముప్పై రూపాయలని, ఒక పది ఆర్డర్స్ కొడితే అరవై రూపాయలని, డెబ్బై రూపాయలని ఇలా ఉంటాయి. మీరు అన్ని ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే ఈ అమౌంట్ కూడా మనకు ప్లస్ అడిషనల్గా యాడ్ అవుద్ది. ఇది ఒక ప్లస్ అని చెప్పుకోవచ్చు. ఈ జెప్టోలో అయితే నువ్వు ఐటమ్స్ స్టోర్లో తీసుకొని ఐదు ఫ్లోర్లు అయితే ఐదు ఫ్లోర్లు, మూడు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు ఎక్కి వాళ్ళ ఇంటికి వెళ్ళి డెలివరీ చేసి రావాలి. కానీ బైక్ ట్యాక్సీ అట్లా కాదు. నీకు ఒక రైడ్ వచ్చిన తర్వాత ఆ లొకేషన్కి వెళ్ళి నువ్వు ఉంటే కస్టమరే నీ దగ్గరకు వచ్చి ఎక్కుతాడు. నెక్స్ట్ ఆ లొకేషన్కి వెళ్ళి నువ్వు డ్రాప్ చేస్తే అతనే దిగి వెళ్ళిపోతాడు. కానీ అతని ఇంటికి వెళ్ళవు, అతనికి వెళ్ళి ఆ రూమ్ల వరకు డ్రాప్ చేయలేవు. ఇది ఒక మంచి విషయం. ఎందుకంటే ఒక నువ్వు ఒక దగ్గరికి వెళ్ళి ఆపితే అతను వచ్చి ఎక్కి వెళ్తాడు. ఇది ఒక ప్లస్ విషయం అని చెప్పుకోవచ్చు. ఈ బైక్ ట్యాక్సీలో ఇంకొకటి ఉంది, నాకు ఇలా పర్సన్స్ వద్దు, నేను ఇలా డెలివరీ చేసుకుంటానంటే దీంట్లో ఇంకొక ఆప్షన్ ఉంటుంది, పార్సల్స్ అని. అది ఎనబుల్ చేసుకుంటే పార్సల్స్ ఇస్తారు, ఆ పార్సల్ తీసుకొని డెలివరీ చేయొచ్చు. దీనికి నార్మల్ కన్నా అమౌంట్ కొంచెం ఫెర్ ఎక్స్ట్రా ఉంటుంది ఈ పార్సల్కి వచ్చేటప్పటికి. ఈ బైక్ ట్యాక్సీలో లాంగ్ ఆర్డర్స్ ఉంటాయి, అంటే ఒక థర్టీ కిలోమీటర్ ఫార్టీ కిలోమీటర్ ఇలా పడితే ఒక రైడ్లో త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ దాకా ఎర్నింగ్స్ కూడా చేసుకోవచ్చు. ఇలాంటి అవకాశం ఓన్లీ ఒక బైక్ ట్యాక్సీలోనే ఉంది. ఇలా ప్లస్లు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కొన్ని నెగిటివ్స్ కూడా తెలుసుకుందాం. ఈ బైక్ ట్యాక్సీలో కొన్ని నెగిటివ్స్ వచ్చి మనకి ప్లాట్ఫామ్ ఫీజన్స్ కొన్ని ఉంటాయి, కొన్ని కమిషన్ కూడా ఉంటాయి. ఈ మనం చేసిన ఎర్నింగ్స్లో ఈ కమిషన్ అని, ప్లాట్ఫామ్ ఫీజు అని మనం చేసిన ఒక థర్టీ పర్సెంట్ దీనికే పోతుంది. ఇది ఒక నెగిటివ్ అనుకో. కొన్నిసార్లు మంచి ట్రాఫిక్లో ఉంటాం, అలాంటప్పుడు ఒక ఒక రైడ్ వస్తుంది, అది ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. మనం ఓకే లాంగ్ రైడ్ కదా, త్రీ కిలోమీటర్స్ పికప్ చేసుకొని ఒక టెన్ ఒక థర్టీ కిలోమీటర్స్ డ్రాప్ చేయవచ్చు అని మనం త్రీ కిలోమీటర్స్ వెళ్తాం. వెళ్ళేలో దగ్గరికి వెళ్ళే కొద్దీ ఆ ఆర్డర్ అయితే ఆ రైడ్ అయితే క్యాన్సిల్ చేస్తారు. ఇలా క్యాన్సిల్ చేయడం వల్ల మనకు టైం వేస్ట్, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇది ఒక నెగిటివ్ అనుకోవడం దీంట్లో. ఈ బైక్ ట్యాక్సీ ఇంకో నెగిటివ్ ఏంటంటే మన కస్టమర్ ఎక్కిన తర్వాత ఎక్కినప్పటి నుంచి దిగే వరకు మనకు ప్రెజర్ పెడుతుంటారు. అది ఏంటంటే భయ స్పీడ్కి వెళ్ళు, స్పీడ్కి వెళ్ళు, ఆఫీస్ టైం అవుతుంది, ఇంటికి టైం అవుతుంది, ప్రెజర్ పెడుతుంటారు. మనం ఒక ఫిఫ్టీలో వెళ్ళినా ఆ ఫిఫ్టీ స్పీడ్ అవుతుంది చాలు. ప్రెజర్ ఆ పెట్టే టెన్షన్లో కొన్నిసార్లు యాక్సిడెంట్లు కూడా అవకాశం ఉన్నాయి. చాలా వరకు కొన్ని కొన్నిసార్లు జరుగుతున్నాయి. ఎందుకంటే సిక్స్టీ కన్నా స్పీడే లేక బ్రేక్ కంటిన్యూషన్ అవ్వకపోవడం. బైక్ ట్యాక్సీకి అయ్యేటప్పుడు మనం స్పోర్ట్స్ బైక్లు వాడాం కదా, నార్మల్ ఆ రేంజ్కి పెట్రోల్ వచ్చే మైలేజ్ వచ్చే వెహికల్ వాడతాం, అవి బ్రేక్ కండిషన్ అంత ఉండవు కాబట్టి మనకి ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దగ్గర ఉంది కదా, రాంగ్ రూట్లో వెళ్ళి అంటారు. ఆ రాంగ్ రూట్లో వెళ్తే ఓకే అయిపోయి పంచు, నీ ఇంటికి వచ్చినా కానీ నీకు వెయ్యి రూపాయలు పైన ఉంటుంది. ఎందుకంటే రాంగ్ రూట్లో చలానా, అక్కడ పోలీసు ఉండరు కానీ సీసీ కెమెరాలు ఉంటాయి, అవి మటుకు వేస్తాయి. దాన్ని గుర్తుపెట్టుకోండి. ఐదు నిమిషాలు లేట్ అయినా పర్లేదు భయ్యా, నాకు ఒక కిలోమీటర్ అయినా ఒక కిలోమీటర్ వెళ్ళు, కిలోమీటర్ వెళ్ళినందుకు నీకు ఒక లీటర్ పెట్రోల్ అయిపోదు, ఒక ట్వంటీ రూపీస్ ఎంత అది కూడా అవ్వదు. ట్వంటీ రూపీస్ కోసం చూసుకుంటే నీకు వెయ్యి రూపాయలు చలానా పడుతుంది. ఓకేనా? ఇలాంటివి ఏంటి ఇవన్నీ మన పర్సనల్ కాన్స్, కానీ బైక్ ట్యాక్సీలో కాన్సే ఇవి కాబట్టి బైక్ ట్యాక్సీ కిందే చెప్పా. ఇంకో కాన్స్ ఏంటంటే ఇన్సెంటివ్. ఇన్సెంటివ్స్ మంచిదే కదా భయ్యా, ఎందుకు కాన్స్గా చెప్తున్నావు? నీకు ఇన్సెంటివ్స్ అంటే ఏంటి? మార్నింగ్ నుంచి నైట్ ఎర్లీ మార్నింగ్ వరకు ఉండాలి, ఇవి అలా ఉండవు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంకాలం నాలుగు అంటే మంచి ఎండలో, ఈ ఎండలో నువ్వు చేయాలని పది ఆర్డర్స్కి పది ఆర్డర్స్కి ఎనభై రూపాయలని ఇలా యాడ్ చేస్తున్నారు. ఇదేంటి మంచి ఎండలో మనం చేయాలని ఇన్సెంటివ్స్ మన కోసం కాదు, వాళ్ళ కస్టమర్కి ఇవ్వడానికి. మనకి ఎప్పుడున్నా రైడర్స్కి ఎప్పుడు ఇది ఉండదు ఇంపార్టెంట్, కస్టమర్కి ఇంపార్టెంట్ ఉంటుంది. ఈ ప్లాట్ఫామ్స్ కొన్ని ఉన్నాయి, అవి నేను చెప్పను, అవి మీరే చూడండి. మీరు మీరు ఎంతలో జాయిన్ ఉంటారు బైక్ ట్యాక్సీలో, దాంట్లో చూడండి కంపల్సరీ టూ నుంచి ఫోర్ వరకు ఉంటాయి, ఇంకా వేరే ఉండవు. అప్పుడు ఎక్కువ ఎర్నింగ్స్ ఉంటాయి, ఎందుకంటే మంచి ఎండ, ఆ ఎండలో ఎక్కువ ఎర్నింగ్స్ చేసుకోవాలి. ఈ పిచ్చిలో మనము ఆ ఎనభై రూపాయలు ఎనభై రూపాయల కోసం ఆర్డర్ కొడుతూ ఉంటాం, ఎందుకంటే మనకు మనీ కావాలి. నేను చెప్పే సజెషన్ ఏంటంటే భయ్యా, ఎందుకంటే మీరు బయట వాళ్ళు అనుకోవట్లేదు, నేను చేసాను ఎక్స్ప్లెయిన్ చేయలేదు. మీరు ఇవన్నీ పార్ట్ టైం జాబ్స్ పార్ట్ టైంగా చేయండి, ఫుల్ టైం చేయకండి. మీరు ఏదైనా కెరీర్ మీద ఇవైనా పెట్టుకొని దాంతో పాటు ఇది పాకెట్ మనీ లేదా అమౌంట్ చాలా పోతే చేయండి. ఈ డెలివరీ బైక్ ట్యాక్సీ వల్ల చాలామంది హెల్త్లు కూడా కోల్పోతున్నారు. దాంట్లో నేను కూడా ఉన్నా. పర్సనల్గా మనం కొన్ని బయట చెప్పుకోకూడదు కాబట్టి మీకు చెప్తున్నా, మ్యాక్సిమం వచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి.
తర్వాత వచ్చిన తర్వాత ట్రబుల్ పడకండి. ఫస్టే చెప్పాల్సింది కానీ ఎండింగ్ చెప్తున్నా, ఎవడు ఓపికతో వింటాడో వాడికి మంచి జరుగుతుంది. ఇది నా కాన్సెప్ట్. ఇంకోటి భయ్యా, ఇన్సెంటివ్స్ కోసం పిచ్చి కుక్కలా తిరగండి, ఓకేనా? మీరే నేనేనా, నేను తిరిగిన రోజులు ఉన్నాయి అంటే మీ కంటే ఫీల్ అవ్వకండి. దాంట్లో నేను ఒక మెంబర్, అంటే నాకు నేను అనుకుంటూ మీరు మా వాళ్ళు అనుకుంటున్నారు కానీ మిమ్మల్ని కూడా అంటున్నా ఆ హక్కుతో, ఓకేనా? నెక్స్ట్ ఈ వీడియోతో ఇక్కడ అయిపోయింది భయ్యా. దీని గురించి ఎక్కువ చేస్తే నాకు మైండ్ ఖరాబ్ అయిపోయి ఆ నెగిటివ్స్ అన్నీ చెప్పుకుంటూ పోతా, ఓకేనా? ఇక్కడితో వీడియో సెలవు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.